I will make you a sunset view.
Friends, వీడియోలో నేర్చుకునే కంటెంట్ చూద్దాం. ఫ్రెండ్స్, నా లేటెస్ట్ అప్డేట్స్ కావాలనుకుంటే జస్ట్ ముందుగా మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు నోటిఫికేషన్ ద్వారా మాది పొందుతారు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఫ్రెండ్స్, ముందుగా చూద్దాం memory. What is memory? Friends, నేను ఈ వీడియోలో చెప్పే మొత్తం ఇన్ఫర్మేషన్ ఇంగ్లీష్లో రాశాను. ఇది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతుంది మరియు బెటర్ అండర్స్టాండింగ్ పర్పస్కి యూజ్ అవుతుందని రాశాను. ఫ్రెండ్స్ చూడండి, memory is a physical device capable of storing information temporary or permanently. అంటే దానికి ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. అది టెంపరరీ కావచ్చు ఆర్ పర్మనెంట్లీ కావచ్చు. దీనిని మనము మెమొరీగా పిలుస్తాం. యాక్చువల్లీ memory అనేది టూ టైప్స్గా డివైడ్ అయ్యి ఉంటుంది. ఏంటంటే అది depends on the storage capability. Memory divided into two types. అది ప్రైమరీ కావచ్చు అండ్ సెకండరీ కావచ్చు. Memory అనేది టూ టైప్స్గా డివైడ్ అవుతుంది. అది ఏంటంటే ప్రైమరీ అండ్ సెకండరీగా డివైడ్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం ప్రైమరీ అంటే ఏంటో, సెకండరీ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. Primary memory. Primary memory store the information temporary. ఏదైతే మనకు ఇన్ఫర్మేషన్ టెంపరీగా స్టోర్ చేసుకుంటుందో దాన్ని మనము ప్రైమరీ మెమొరీగా పిలుస్తాం. In this type of memory loss the memory when the power is lost. అంటే ఎప్పుడైతే మనకు పవర్ అనేది సప్లై అయిపోతుందో అప్పుడు, అంటే సడన్గా పవర్ పోయిందనుకోండి, అప్పుడు మనకి memory అనేది కంటెంట్ అనేది లాస్ అవుతాం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ దీనికోసం అంటే ర్యామ్ అండ్ రోమ్. చూడండి, ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ memory, రోమ్ అంటే రీడ్ ఓన్లీ memory. చూడండి, ఇప్పుడు సపోజ్ ఒక నోట్ ప్యాడ్ మనం రాసినాం అనుకోండి, ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేయడానికి నోట్ ప్యాడ్లో రాసాం. రాసినప్పుడు అదేంటంటే అది ర్యామ్లో స్టోర్ అయిపోతుంది. సడన్గా పవర్ గిన పోయిందనుకోండి, అది సేవ్ కావడం అనేది జరగదు. ఎప్పుడైతే మనం సేవ్ చేస్తామో అది primary memory నుంచి, ప్రైమరీ స్టోరేజ్ నుంచి సెకండ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూద్దాం what is the use of primary memory. Primary memory అనేది ఎందుకు యూజ్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఇది in this temporary storage data, in this temporary store అవుతుంది అనుకుంటున్నాం కదా డేటా, అది ఎందుకంటే ఇది it is used to quick the access computer processing. అంటే క్విక్ అంటే తొందరగా మనకు యాక్సెస్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. తొందరగా యాక్సెస్ చేస్తే ఏమవుతుందో చూద్దాం ఇప్పుడు. So it automatically increase the processing speed. అంటే తొందరగా మనకి ప్రాసెసింగ్ స్పీడ్ పెరగడం వల్ల కంప్యూటర్ అనేది తొందరగా అంటే వర్కింగ్ అనేది స్పీడ్గా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మొబైల్ ఉంది. మొబైల్ అప్లికేషన్ ఓపెన్ చేయగానే ర్యామ్ క్లీన్ చేస్తాం. క్లీన్ చేయకూడదు యాక్చువల్లీ అయితే. క్లీన్ చేస్తే అది డేటా అది క్లోజ్ అయిపోతుంది. అదే క్లోజ్ చేయకుంటే మనకు తొందరగా ఓపెన్ అయిపోతుంది. అంటే ర్యామ్ అనేది మన ఫోన్లో యూజ్ అయ్యే ర్యాము అది primary memory.
చూద్దాం secondary memory. Secondary memory అంటే ఏంటి, దాని కథ ఏందో ఇప్పుడు చూద్దాం. Secondary memory store the information permanently. ఏదైతే ఈ ఇన్ఫర్మేషన్ని పర్మనెంట్గా సేవ్ చేసుకుంటుందో దాన్ని మనము సెకండరీ మెమరీగా పిలుస్తాం. In this type of memory does not lose the memory until we delete. అంటే మనం మెమరీని ఎప్పుడైతే మనం డిలీట్ చేయమో అప్పటి వరకు అది డిలీట్ అనేది కాదు. అంటే పవర్ సప్లై అయిపోయినా కానీ మనకి అయిపోవడానికి మనము memory లాస్ కావడానికి ఛాయిస్ ఉండదు. చూడండి, బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఏంటంటే hard disk. Hard disk and CD ROM. CD ROM అంటే మనం యూజ్ చేసే సిడీస్ ఉంటాయి చూడండి, అది డివిడి రోమ్ అనొచ్చు, సిడి రోమ్ కూడా అనొచ్చు. హార్డ్ డిస్క్లో ఒకసారి డేటా లోడ్ చేసినామంటే మనం డిలీట్ చేసే వరకు అందులోనే ఉంటుంది. ఇది best example for secondary memory. Memory primary and సెకండరీగా అంటే డివైడ్ అయి ఉంటుందని చెప్పుకున్నాము. అయితే primary memory కూడా టూ టైప్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఏంటి? Volatile and non volatile. చూద్దాం వోలటైల్ అంటే ఏంటి, నాన్ వోలటైల్ అంటే ఏంటి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. In this type of memory data loss when the sudden changes in power. ఎప్పుడైతే మనము పవర్ అనేది చేంజ్ అవుతుందో, చేంజ్ అయినప్పుడు మనము డేటా అనేది లాస్ అవుతుంది, వాటిని వోలటైల్ అంటాం. అంటే సడన్ చేంజెస్, పవర్స్లో ఎక్కువ తక్కువ, వోల్టేజ్ ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, అలాంటివి అనమాట. నాన్ వోలటైల్ అంటే in this type of memory data does not loss when the sudden changes in power. ఇది అర్థమై ఉంటుంది అనుకుంటా మీకు. సడన్ చేంజెస్ వచ్చినా కానీ లాసెస్ అనేవి జరగవు. చూద్దాం, ఇంతకుముందు మనం ప్రైమరీ గురించి చూసినాం కదా, ఇప్పుడు సెకండరీలో ఏమేమి డివైడ్ అయ్యి ఉన్నాయి, అసలు టైప్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చి ఆప్టికల్, సెకండ్ వన్ వచ్చి మ్యాగ్నెటిక్. రెండు మెమరీస్ ఉంటాయి, ఆప్టికల్ అండ్ మ్యాగ్నెటిక్. చూడండి, ఇప్పుడు ఆప్టికల్ చూద్దాం. In this type of memory data stored by recording in the form of optical. Data అనేది స్టోర్ అవుతుంది ఎలా అంటే రికార్డింగ్ చేస్తేనే in the form of optical, ఆప్టికల్గా record అయ్యి జరుగుతుంది. We can read the data with the help of laser beam. Laser బీమ్తో మనము డేటాని రీడ్ చేయొచ్చు. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చూడండి, ఆప్టికల్కి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. CD ROM, DVD ROM, DVD RW. CD ROM ఉంటాయి చూడండి, మనం డిస్కెస్ అంటాం చూడండి, వాటిని మనము ఆప్టికల్ మెమరీకి ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. తర్వాత అది మ్యాగ్నెటిక్ చూడండి, in this type of memory data stored by recording in the form of magnetic. Magnetic ఫామ్లో స్టోర్ అయి ఉంటుంది. We can read the data with the help of read and write heads. Heads అనేవి ఉంటాయి, దాని ద్వారానే మనము ఈ డేటాని రీడ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడైతే మనము లేజర్ బీము, ఇక్కడైతే మనము హెడ్స్. అండ్ వీటికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే హార్డ్ డిస్క్ మనం చూస్తూ ఉంటాం. సిస్టంలో ఉండే హార్డ్ డిస్క్ ఇది అంటే మనం రీడ్ చేసుకోవచ్చు అండ్ రైట్ చేసుకోవచ్చు, డిలీట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ ఆప్టికల్ మనము డిలీట్ చేయలేము, ఏం చేయలేము.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నేర్చుకున్నది ఏంటంటే memory అంటే ఏంటో నేర్చుకున్నాం. Memory 2 టైప్స్గా డివైడ్ అవుతుందని చెప్పాం, ప్రైమరీ అండ్ సెకండరీగా. మరియు ప్రైమరీ కూడా 2గా డివైడ్ అవుతుందని చెప్పుకున్నాం, volatile and non volatile. And secondary కూడా చెప్పుకున్నాం. సెకండరీలో ఆప్టికల్ అండ్ మ్యాగ్నెటిక్గా చెప్పుకున్నాం. ప్రైమరీలో కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం, అది వోలటైల్, నాన్ వోలటైల్లో వోలటైల్కి RAM, cache, register and non వోలటైల్కి PRAM, EPROM, double ఈపీరామ్గా చెప్పుకున్నాం. ఇటు ఆప్టికల్కి వచ్చేస్తే CD RAM, DVD RAM, DVD RW చెప్పుకున్నాం. ఇది మ్యాగ్నెటిక్కి హార్డ్ డిస్క్, డిస్క్ చెప్పుకున్నాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ఇవి చూద్దాం, ర్యామ్, క్యాచ్, రిజిస్టర్ అంటే ఏంటో క్లుప్తంగా నేర్చుకుందాం. ఆ తర్వాత ఇవి చూద్దాం. నెక్స్ట్ ర్యామ్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఏముంటాయి, అసలు మనం ర్యామ్ని చూడంగానే ఎలా గుర్తుపట్టాలి, అవన్నీ ఇప్పుడు నేర్చుకుందాం.